జై శ్రీ సద్గురునాథ నమో నమః. దయగల దైవమా దాకించు తండ్రి, భయ నివారణ చేసేటి, భయ నివారణ చేసేటి పరమమ తండ్రి, దయగల దైవమా. కోటి తల్లుల కరుణ మేటైన తండ్రి, కోటి తల్లుల కరుణ మేటైన తండ్రి, నీటైన బాటను నీటైన బాటను చూపేటి పరమ తండ్రి, దయగల దైవమా. నీ మార్గమాశించి నిలచి ఉన్నాను, నీ మార్గమాశించి నిలచి ఉన్నాను, నీ కరుణ గలగితే, నీ కరుణ గలగితే నిజము దక్కుదును, దయగల దైవమా. తొల్లి నీలో ఉన్న పిల్లని గాదా, తొల్లి నీలో ఉన్న పిల్లని గాదా, కళ్ళను విడపించి, కళ్ళను విడపించి కలుపుకోరాదా, దయగల దైవము. పాపుల రాచించే బిరుదుంది నీకు, పాపుల రాచించే బిరుదుంది నీకు, దాపు చేరుట వచ్చి, దాపు చేరుట వచ్చి నన్ను మీ కడకు, దయగల దైవమా. మోరాలకించేటి మాధాత నీవు, మోరాలకించేటి మాధాత నీవు, నిరుతంబు ఉండేటి, నిరుతంబు ఉండేటి నిజమూర్తి నీవు, దయగల దైవమా. దయచేయు దయచేయు ధన్యుని చేయు, దయచేయు దయచేయు ధన్యుని చేయు, దయ న్యాయమున్నట్టి, దయ న్యాయమున్నట్టి దైవమి నీవు, దయగల దైవమా.
నీకు మ్రొక్కేదను చూడుమా అయ్యా, నీకు మ్రొక్కేదను చూడుము అయ్యా. నీ కన్న వినహ, నీ కన్న వినహ నే మ్రొక్కనయ్యా. దయగల దైవమా దాకించు తండ్రి, భయ నివారణ చేసేటి, భయ నివారణ చేసేటి పరమమ తండ్రి, దయగల దైవమా. జై శ్రీ సద్గురునాథ నమో నమః.